Sri Gayathri Tours వారితో కైలాస మానస సరోవర యాత్ర ఎంత సింపుల్గా చేయొచ్చో క్విక్ టూర్ చేద్దాం. మొత్తం తొమ్మిది రోజుల్లో పూర్తయ్యే ఈ యాత్రలో మొదటి రోజున లక్నోకి ప్రయాణం. లక్నోలో బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడి నుంచి బస్సులో నేపాల్ గంజ్లోని స్టార్ హోటల్కి చేరుకుంటాం. నేపాల్ గంజ్ వాగేశ్వరి అమ్మవారి శక్తిపీఠ ఆలయ దర్శనంతో తరించే మనం మొదటి రోజు రాత్రి నేపాల్ గంజ్లోనే నిద్ర చేస్తాం. రెండో రోజు ప్రయాణంలో నేపాల్ గంజ్ నుంచి సిమీకోట్కు విమాన ప్రయాణం చేసి అక్కడి నుంచి హెలికాప్టర్లో హిల్సాలో ల్యాండ్ అవుతాం. ఇక్కడ కర్ణాలి బ్రిడ్జి దగ్గర కేవలం ఒక్క కిలోమీటర్ నడిచి చైనా బార్డర్లో ఇమిగ్రేషన్ ఫార్మాలిటీస్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆపై అక్కడి నుంచి తక్లాకోట్లోని హోటల్కి చేరుకుని రాత్రి అక్కడే భోజనం చేసి బస చెయ్యాలి. యాత్రలో మూడో రోజు హిమాలయ పరిస్థితులకు మన శరీరం అలవాటు పడేందుకుగాను తక్లాకోట్లోనే పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి. ఇష్టమైతే ఇక్కడి పునాంగ్ మార్కెట్లో షాపింగ్ చేయొచ్చు కూడా. మూడో రోజు తక్లాకోట్లో మన శరీరం హై ఆల్టిట్యూడ్ వాతావరణానికి అలవాటు పడుతుంది. నాలుగో రోజు మానస సరోవరానికి మన ప్రయాణం. మార్గమధ్యలో రాక్షస్తాల్ ఎదురవుతుంది. యాత్రికులకు కైలాస పర్వతం తొలిసారి కనిపించేది ఇక్కడ్నుంచే. కాస్త ముందుకెళ్లగానే ప్రత్యక్షమయ్యే అతి సుందర ప్రదేశం మానస సరోవరం. మధ్యాహ్నం మానస సరోవరం వద్ద గెస్ట్హౌస్లో భోజనం పూర్తయ్యాక బస్సులో మానస సరోవర పరిక్రమ పూర్తి చేస్తాం మనం. రాత్రి ఈ ప్రాంతంలోనే బస చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి బ్రాహ్మీ ముహూర్తాన నక్షత్రాల రూపంలో ముక్కోటి దేవతలు స్నానమాచరించేందుకు మానస సరోవరానికి చేరుకునే దృశ్యం సాక్షాత్కరిస్తుంది. ఐదో రోజున మానస సరోవరంలోని వేడినీటితో పవిత్ర స్నానమాచరించి వేదమూర్తులచే మహన్యాసపూర్వక రుద్రాభిషేకం, హోమాది పూజ చేసే అద్భుత అవకాశం లభిస్తుంది. మధ్యాహ్నం భోజనం పూర్తయ్యాక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోని డార్చన్కు పయనమవుతాం. డార్చన్ చేరుకున్నాక అక్కడి వాహనాల్లో అష్టపది దర్శనానికి వెళ్లొచ్చు. ఇక ఈ రాత్రి డార్చన్ హోటల్లోనే మనం విశ్రాంతి తీసుకుంటాం. ఆరో రోజు ఉదయాన్నే యమద్వారానికి మన ప్రయాణం. మహాదేవుని కైలాస పరిక్రమ మూడు రోజుల పాటు మొదలయ్యేది ఈ రోజు నుంచే. దాదాపు నలభై రెండు కిలోమీటర్ల చుట్టుకొలత కలిగిన కైలాస శిఖర యాత్రలో మొదట దాటాల్సింది యమద్వారాన్ని. ఇక్కడ్నుంచి కైలాస దక్షిణముఖాన్ని దర్శిస్తాం మనం. దీరాఫుక్ చేరుకున్నాక కొంత దూరం నుంచి కైలాస ఉత్తరముఖాన్ని దర్శించవచ్చు. ఆరో రోజు ధీరాఫుక్ గెస్ట్హౌస్లోనే రాత్రి మొత్తం బస చేస్తాం. ఏడో రోజు తెల్లవారుజామున ధీరాఫుక్ నుంచి మొదలు డోల్మల పాస్కు మనం ట్రెక్కింగ్ చేయాలి. పరిక్రమలో ఇదే అసలైన పరీక్ష. ఈ దారిలోనే అత్యంత మహిమాన్వితమైన గౌరీకుండ్ దర్శన భాగ్యమిస్తుంది. కైలాస పరిక్రమలో కాస్తంత కష్టమనిపించే రోజు ఇదే. ఇక ఏడో రోజు జుతుల్పుక్ చేరుకుని ఆ రాత్రి అక్కడే బస చెయ్యాలి. ఎనిమిదో రోజున మనం మూడో రోజు కైలాస పరిక్రమ చేస్తాం. ఉదయం అల్పాహారం పూర్తయ్యాక చోక్డోకు నడిచి Sri Gayathri tours and travels వారు ఏర్పాటు చేసిన వాహనాల్లో డార్చన్ చేరుకుని అక్కడ్నుంచి తక్లాకోట్ ప్రయాణించాలి. మధ్యాహ్నం లంచ్ అయ్యాక హిల్సాకు వెళ్లి చైనా, నేపాల్ ఇమిగ్రేషన్ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని వాతావరణం అనుకూలిస్తే హెలికాప్టర్లో సిమీకోట్ చేరుకుంటాం. ఎనిమిదో రోజు రాత్రంతా సిమీకోట్ హోటల్లోనే బస చేస్తాం. మదిమదినా కైలాసయాత్ర అనుభవాలను నింపుకుని తొమ్మిదో రోజున సిమీకోట్ నుంచి నేపాల్ గంజ్కు బయలుదేరుతాం. నేపాల్ గంజ్లోనే తొమ్మిదో రోజు రాత్రి నిద్ర చేస్తాం. పదో రోజు ఉదయాన్నే టిఫిన్ చేశాక విశిష్టమైన కైలాస మానస సరోవరాలను దర్శించినట్లు సర్టిఫికెట్లు ఇస్తారు. ఆపై లక్నోకు చేరుకుని అక్కడ్నుంచి ఎవరి సొంత నగరాలకు వాళ్లు బయలుదేరుతారు. ఇలా తొమ్మిది రాత్రులు పది పగళ్లుగా మన కైలాస మానస సరోవరాల యాత్ర ఆద్యంతం అద్భుతంగా సాగుతుంది. ప్రతి హిందువు తన జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించాలనే ఇటువంటి యాత్రను బెస్ట్ కైలాస్ టూర్ ఆపరేటర్గా అవార్డు పొందిన Sri Gayathri tours and travels ప్రతి భక్తుడికి చేరువ చేసింది. అందుకే ఇప్పుడు కైలాస మానస సరోవర యాత్ర అంటే Sri Gayathri tours and travels, Sri Gayathri tours and travels అంటే కైలాస మానస సరోవర యాత్ర. రెండు వేల ఇరవై ఆరు మే నుంచి సెప్టెంబరు వరకు సాగే ఈ యాత్రకై మీ పేరును ఫిబ్రవరి పదిలోపు నమోదు చేసుకుని లక్కీ డ్రాలో ఉచితంగా కైలాస యాత్ర చేసే అవకాశం కూడా పొందొచ్చు. ఈ పవిత్ర రెండు వేల ఇరవై ఆరు అశ్వ సంవత్సరంలో కైలాస యాత్ర చేసి పన్నెండు సార్లు కైలాస యాత్ర చేసిన ఫలితాన్ని పొందుదాం. మరిన్ని వివరాలకు Sri Gayathri tours and travels double seven double nine one triple seven nine six, double seven double nine one triple seven nine eight, nine one two one zero one zero four seven six, nine one two one zero one zero four eight six, nine four nine four nine three double nine three two, W W W dot Sri Gayathri tours dot com.